నమస్కారం అండి. మీరు వాణి గారండి? నాకు మీ ఫోన్ నంబర్ లక్ష్మి గారు ఇచ్చారండి. మీ ఫ్రెండ్ అట. నాకు కూడా బాగా కావాల్సిన వారు. మీ అమ్మాయి పెళ్ళికి ఉందని చెప్పి చెప్పారండి. అందుకని కాల్ చేస్తున్నాను.
నమస్కారం అండి. నా పేరే వాణి. అయితే మొట్టమొదటగా నేను చెప్పాల్సింది ఏమిటంటే, మా అమ్మాయి బెంగుళూరు వదిలి రానంటుందండి. బెంగుళూరులో పర్మనెంట్ జాబ్ అనమాట అమ్మాయిది. అందుకని తన కెరియరు, తన ఇది ఉద్యోగం తనకి చాలా ముఖ్యం. అది మీకు ముందుగా చెప్పేస్తున్నా నేను.
అలాగా అండి. కానీ మరి మంచి సంబంధం వస్తే ఎలాగండి? మంచి సంబంధం వచ్చి ఆ అబ్బాయి హైదరాబాద్‌లో చేసేవాడైతే?
అయినా గాని ఆ అమ్మాయి తన ఉద్యోగానికే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తోందండి. చాలా కష్టపడి కెరీర్ నిర్మించుకుంది. మంచి ప్యాకేజీ.
ఆ ప్యాకేజీ ఓకేనండి. కానీ ఇప్పుడు కుటుంబ బాధ్యత ఎప్పుడు కూడా మగవాళ్ళదే కదండీ! అబ్బాయే కదా కుటుంబ బాధ్యత స్వీకరించాల్సింది.
ఆ! అది కాదని ఎలా అంటామండి? ఎంత సంపాదించినా ఆడవాళ్ళకి ఆ మగవాళ్ళు మాత్రమే కుటుంబాన్ని పోషించాలి. అది మన సాంప్రదాయమే కదండీ! అందుకని అబ్బాయి మాత్రం మంచి ఉద్యోగంలో ఉండాలి. అబ్బాయి ప్యాకేజీ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాము.
అలాగా. కానీ మరి మంచి సంబంధం వచ్చి జాతకాలు కలిసి అంతా బాగుండి, ఆ అబ్బాయి హైదరాబాద్‌లో ఉండి, అతను కూడా బెంగుళూరు రాలేని పరిస్థితిలో ఉంటే ఎలాగండి?
ఏం చేస్తామండి? అమ్మాయి తన కెరీరే ముఖ్యం అంటుంది కాబట్టి ఎంత మంచి సంబంధం అయినా డ్రాప్ చేసుకోవాల్సిందే. అబ్బాయి వీలుంటే హైదరాబాద్ వదిలి అమ్మాయి కోసం బెంగుళూరులో సెటిల్ కావాలి. లేదా ఇహ హైదరాబాదు కాకుండా బెంగుళూరులో మాత్రమే చేసేవాళ్ళని మేము చూసుకుంటాం. అంతేనండి. అమ్మాయి మాత్రం తన కెరియర్‌కి ప్రాధాన్యత ఇస్తుందండి. ఇంపార్టెన్స్ అంతా తన కెరియర్‌కి ఇస్తుంది. అలా.
కానీ అబ్బాయి మాత్రం కుటుంబానికే ప్రాధాన్యత ఇవ్వాలి. ఓకే అండి. ఆలోచిస్తానులెండి.